Hello all, welcome to DandeVibes.
ఇంతకీ ఈరోజు వీడియో ఏంటో చెప్పారా?
వీడియో ఫేస్లోనే చూస్తున్నా కదా సెలబ్రేషన్. సో ఆ సెలబ్రేషన్ని నువ్వు నా డ్రెస్లో కూడా చూస్తున్నావు కదా, కాంబినేషన్ జనసేన బీజేపీ చంద్రబాబు నాయుడు గారి కాంబినేషన్. సో ఆ అలయన్స్ డ్రెస్లోనే ఉంది కదా, అలానే ఆ దానికి సంబంధించిన డిషే ఒకటి చేస్తా.
ఈరోజు మాకు ఏపీలో టీడీపీ జనసేన విన్ అయినందుకు మాకు ఈరోజు మా ఆయన డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నారు. ఆ డిన్నర్ ఏం చేస్తున్నారు చెప్పండి?
సో క్విక్గా టమోటా tomatobath చేస్తా. అది మన పొలిటికల్ స్టాండ్లో ఈ అలయన్స్ కలిసేటట్టు చేస్తా.
సరే, ఈ tomatobath కోసం ముందుగా రవ్వని ఆయిల్ ఏం లేకుండా డ్రైగా ఫ్రై చేస్తున్నారు అనమాట. సో ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు.
కొంచెం కలర్ మారేలాగా, తెల్లగుండేది గోధుమ రంగులోకి వచ్చేలాగా.
ఓకే,
రవ్వ గోధుమ రంగులోకి వచ్చేసింది. దీంతో పాటు ఎలక్షన్ రిజల్ట్ చూస్తే నాకు ఒక ఇంగ్లీష్లో సామెత గుర్తుకొస్తుంది, talking will not cook rice అని. అట్లా చల్లంగా ప్రజలు యాక్షన్లో చూపించారు ఎట్లుంటుందని. సో అందరూ ఒకసారి పోలింగ్ అయిపోయిన తర్వాత ఎవ్వరు అసలు ఏం మాట్లాడాల, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, okay that's it, talking will not cook rice, action action is important.
మన ఉప్మా రవ్వ కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా రిలీజ్ అవుతుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు ఒక బౌల్లోకి పక్కన తీసి పెట్టేసుకోవచ్చు. ఈరోజు మేము వన్ అండ్ హాఫ్ కప్పు ఉప్మా రవ్వ ఇంకా హాఫ్ కప్పు సేమియా తోటి ఈరోజు tomatobath చేస్తున్నాము. సో వెయిట్ చేయండి, మా ఆయన ఎలా చేస్తారో చూద్దాం.
ఇంకోటి ఏంటంటే మగవాళ్ళు కుక్ చేసేటప్పుడు ఆల్రెడీ నల్ల బియ్యంలో అయితేనే బాగా కుక్ చేస్తారు. వాళ్ళు అసలు ఒక్క స్టెప్ కూడా ప్రాసెస్ అంటే ప్రాసెసే, step one step two step three. Colour change అవ్వాలంటే అవ్వాల్సిందే, లేకపోతే నో కాంప్రమైజ్. ఎందుకంటే ఎప్పుడో కదా చేసేది మనం వంట, రోజు చేస్తే ఏదో ఒకటి అని అనుకుంటాం.
మనం సేమియాని కూడా ఫ్రై చేసుకోవాలి. సేమియానైతే ఇలా కొంచెం బటర్ are నెయ్యి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మేము అదే ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసి సేమియాని కూడా ఫ్రై చేస్తున్నాము. సో సేమియాలు మంచిగా ఇలా కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఏంటి
ప్రొఫెషనల్ కుక్ సక్సెస్ఫుల్ ఎప్పుడు అవుతాడో తెలుసా?
అసిస్టెంట్స్ ఉన్నప్పుడు.
అసిస్టెంట్స్ ఉన్నప్పుడు కాదు, అసిస్టెంట్ కూడా ప్రొఫెషనల్ అయినప్పుడు. సో కరెక్ట్ ఆన్సర్ చెప్పావు, అందుకని నీకు ఒక కప్పుడు tomatobath ఇస్తాం ప్రైజ్గా.
సో ఈరోజు ఓకే ఓకే సో చాప్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా ఒక్క రెండు పచ్చిమిరపకాయలు, ఫ్రై చేసుకున్న సేమియా, ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వ, ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోస్, ఒక రెండు కరివేపాకు రెమ్మలు, ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం అన్నమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
నెక్స్ట్ ప్రాసెస్ ఇంకా గవర్నమెంట్ ఫామ్ చేయడమే. అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయటం, మనం ఇక్కడ tomatobath చేసుకోవడం అంతే.
ఈరోజు మీరు ఇంకా అంతేనా? Okay, let's start cooking then. ఆయన ఏం చేసినా వాడే ఒకే ఒక్క బాండల్.
ఇదైతే కంఫర్టబుల్గా ఉంటుంది.
ఫ్రై చే ఫ్రై చేసినా, స పప్పుచారు చేసినా, ఏది చేసినా ఇదే బాండల్ అనమాట.
నూడిల్స్ చేసిన అదైతే మాడకుండా బామ్ బ్రహ్మాండంగా ఉంటుంది.
నూడిల్స్ చేసినా, ఫ్రైడ్ రైస్ చేసినా.
పాత అయిపోయిందని మావిడ వాడదు కాదు, అందుకే చెప్తున్నాను ఓల్డ్ is gold అని.
కాకపోతే నేను అంత ఎక్కువ వాడను, ఈయన ఈయన కోసమే స్పెసిఫిక్గా తీసి పెడతాను అంతే.
నాకు బాగా అటాచ్మెంట్ ఉంటుంది అన్నిటితో, బాండలతో, వస్తువులతో, మనుషులతో.
బాండలతోనా?
సో అంత ఈజీ కాదు.
ఓకే, ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ఏంటి?
కాగినాక ఆయిల్ వేసుకోవడం.
ఓకే, ఏం వేస్తున్నారో చెప్పి వేయండి.
ఒక చిటికేడు
ఆయిల్ కూడా వేశారు కదా, ఎంత ఆయిల్ వేశారు మీరు?
జీలకర్ర టూ.
నేను వచ్చే లోపల ఆయిల్ వేసేసి జీలకర్ర వేసేస్తే ఎలా తెలుస్తుంది?
చూసే వాళ్ళకి తెలుస్తుంది, వంట చేసే వాళ్ళకి ఇవన్నీ తెలుసు.
ఎలాగ తెలుస్తుంది? చూడండి, ఒక మూడు స్పూన్లు రెండు స్పూన్లు ఆయిల్ వేసారండి.
ఆయిల్ వేసి
తర్వాత జీలకర్ర వేస్తున్నారు, తర్వాత ఆయిల్ ఆవాలు కూడా వేస్తున్నారు.
చిటికెడు
చిటికెడు మూడు చిటికెళ్ళు వేశారు మీరు, ఒక చిటికెడు వేయలేదు.
కాదు అది, చిటికెడు నేను మూడు సార్లు వేసాను అంతే.
ఓకే,
ఒక గుప్పెడు, ఒక గుప్పెడు
ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు వేశారు.
నుంచి తెచ్చిన కరేపాకు.
ఇప్పుడే కోసుకొని వచ్చారు ఫ్రెష్గా.
మనం అంటే తెచ్చాము, అందరు గార్డెన్ నుంచి తేక్కర్లా, కరేపాకు ఉన్నది తీసుకుంటే సరిపోద్ది.
ఓకే,
ఇట్లా అనాలి, సర్రంటది. దాన్ని ఇట్లా తీసుకొని సగానికి చేసి ఇట్లా వేసేసాను.
కొంచెం పచ్చిశనగపప్పు కలర్ చేంజ్ అవ్వాలి కదా.
కొంచెం తురిమి పెట్టుకున్న అల్లం.
యాక్చువల్గా ఈయన చేసేవన్నీ బ్యాచిలర్ వంటలు అన్నమాట. ఓకే, కొంచెమే అల్లం, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం.
వంట రానోళ్ళు బ్యాచిలర్ వంటలు అంటారు, అయినా ఎక్కడ తగ్గాలో తెలిసినోడిని కాబట్టి అవన్నీ పడుతున్నా.
ఈరోజు పవన్ ఈరోజు పవన్ కళ్యాణ్ ఫోన్ మనకి
ప్రొఫెషనల్ ఫేస్లోనే తెలియట్లా ఆనందం. ఆనందం ఎట్లా ఉంది?
ఆనంద ఉత్సాహాలతో.
నేనే గెలిచినట్టు ఫీల్ అవుతున్నా. నేనే పవన్ కళ్యాణ్ గారు, నేనే చంద్రబాబు నాయుడు గారు, నేనే మోడీ గారు, అన్నీ నేనే.
అవును, ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ మన పచ్చిమిరపకాయలు నాలుగు ఉల్లిపాయలు ఇట్లా స్ప్రెడ్. ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇప్పుడు మన సీఎంలు పిఎంలు బయటకు వెళ్తే గంటకు ఫ్లైట్ ఖర్చు పన్నెండు లక్షలు అంట. అదంతా ఏపీలోనే తిరిగేటట్టు చేయాలి మనం. ఎంత డబ్బులు వస్తాయి మనకి అంటే, మన లండన్ ఎక్కడో ఉంది కదా, అందుకని బయటకు వెళ్తున్నారు. ఏపీలోనే లండన్ తయారవ్వాలి, ఏపీలోనే న్యూయార్క్ తయారవ్వాలి. అప్పుడు వాళ్ళు వెళ్ళాలంటే అక్కడే తిరగమనేది. ఆ పన్నెండు లక్షలు మనం తీసుకునేది ఏపీలోనే ఉంటాయి కదా. అట్లా జెంటిల్గా ఉడికిపోతాయి ఉల్లిపాయలు. అలా జెంటిల్గా ఉడికిపోయినాక టమాటాని వేసేయాలి.
తర్వాత
యాడ్ చేసాం కదా మనం, అది బాగా మెత్తగా అయ్యే వరకు మనం చూసుకోవాలి.
ఒక వన్ మినిట్ టమాటోస్ మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలంటారు.
యా, మెత్తగా అని చెప్పా కదా టమాటా. ఇప్పుడు చూడు, ఈ టమాటా ఉంది కదా, దీని మీద ఇలా పెడితే ఇట్లా అయిపోద్ది మెత్తగా. అట్లా ఏ టమాటా అయినా ఇట్లా పెడితే ఇట్లా లోపలికి వెళ్ళిపోవాలి.
సాఫ్ట్ సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి.
యా, నా
then oil కూడా బయటికి వచ్చేస్తుంది. నెక్స్ట్
నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ పసుపు, tomatobath కదా. మనం ఏం కారం అది ఏం యాడ్ చేసుకోము, పచ్చిమిరపకాయలు వేసాం కదా, అది దాదాపు మనకు కావాల్సిన కాంపోజిషన్ ఇచ్చేస్తాయి, కారం కాంపోజిషన్.
మిరియా మిరియాల పొడి
పావు స్పూను మిరియాలు మిరియాలు వేస్తా.
ఏమండి, ఉప్మాలో మిరియాల పొడి వేసుకుంటారా?
యా
ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. మీరు కావాలంటే మిరియాల పొడి వేసుకోండి, లేదంటే వదిలేసుకోండి.
యా
మాకు ఎట్లా ఈయన చేస్తున్నారు కాబట్టి తప్పదు కాబట్టి మేము తింటున్నాం. <laughs> మీరు
కానీ బాగుంటుంది టేస్ట్. మిరియాలు పంట కిందకు పడినప్పుడు బాగుంటుంది.
ఓకే, మిరియాలు కావాలంటే వేసుకోండి, మిరియాల పొడి.
కాదు కాదు, మిరియాల పొడి, మిరియాలు మిరియాలు కాదు, మిరియాల పొడి.
ఓకే,
ఈ కప్తో సేమియాతో కలిపి టూ కప్స్ తీసుకున్నాం కదా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం నలుగురే కదా, ఎక్కువ క్వాంటిటీ చేయట్లా. One two three four.
Five cups,
ఒక five and half cup
five and half because సేమియా తీసుకున్నారు కాబట్టి.
తీసుకున్నాం కాబట్టి.
ఓకే, తగినంత సాల్ట్.
ఇది హిమాలయన్ సాల్ట్, మనకి కొంచెం తక్కువ సాల్ట్ ఉంటుంది, అందుకని నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా. తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు
బాయిల్ కాదు, తెరులుతున్నప్పుడు.
సరే
తెలుగు తెలుగు పద్ధతి, ప్రొఫెషనల్తో కుక్ చేసేటప్పుడు పద్ధతిగా ఉండాలి.
ఓకే సరే
ఓకే, ఇలా తెరులుతున్నప్పుడు మనం ఏంచి పెట్టుకున్న ఏంటి ఏంచి పెట్టుకున్న ఏంటి
వేయించి పెట్టుకున్న
ఏంచి పెట్టుకున్న సేమియాని అట్లా కలుపుకోవాలి.
ఓకే, సేమియాలు ఉడికిపోయాయా?
యా, ఇంకొంచెం.
ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది సేమియాలు ఉడకడానికి. ఓకే
మామూలుగా ఉప్మా చేసేటప్పుడు చిన్నప్పుడు అంతా ఉప్మానా ఏం తింటాం, ఉప్మా అంటే అంత ఫేవరెట్ కాదు. దాంట్లో సేమియా వర్షన్ స్టార్ట్ అయినాక అరే ఇదేదో బాగుందిలే అని అనుకున్నా. సో ఇట్లే ఒకసారి శివం చదువుకునే రోజుల్లో శివం అనే ప్లేస్ ఉంది హైదరాబాద్లో. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉడిపి హోటల్ ఉండేది. ఆ హోటల్కి వెళ్తే ఒకసారి ఏముంది అంటే tomatobath ఒక్కటే ఉంది, అన్ని టిఫిన్స్ అయిపోయినాయి. సరే ఇంకెక్కడికి వెళ్దాం, సరే ట్రై చేద్దామని ట్రై చేశాం. అసలు ఆ రోజు tomatobath తిన్నాక ఇంకా శివంకి వెళ్తే ఉడిపి హోటల్లో tomatobath తినాలి. సో అది కంపల్సరీ అయిపోయింది. సో అట్లా tomatobath హిస్టరీ అది.
ఓకే, <laughs> మీరు నేర్చుకోవడానికి
సో ఓకే యా సో అదే ఉడిపి హోటల్లో టిఫిన్ సెక్షన్ అయిపోయింది అనుకో, మధ్యాహ్నము మీల్స్ ఉంటుంది కదా, అప్పుడు థాలీ ఉంటుంది, వెజ్ థాలీ.
అది కూడా చేస్తారా మాకు?
అబ్బా అది నాకు రాదు, ఉడిపి హోటల్ అయితే తింటా. మనం తిరుపతి వెళ్ళినప్పుడు భీమాస్లో ఎట్లుండేది అట్లా అట్లా ఉంటుంది అనమాట ఆ ఉడిపి హోటల్ థాలీ.
యా,
సో నా
కుక్ అయిపోయింది సేమియాలు.
యా ఇప్పుడు బాగా కుక్ అయినాక ఇట్లా తెరులుతున్న అప్పుడే
ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్మా రవ్వ చిన్న చిన్నగా యాడ్ చేసుకోవాలి.
చేసుకోవాలి. ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇది యాక్చువల్గా ఫాస్ట్గా యాడ్ చేయాలి.
Helping hand.
ఇది ఇలా ఉప్మా రవ్వ కలిపేటప్పుడు రెండు హ్యాండ్స్ ఉండాలి, ఉండలు రాకుండా.
నాలుగు, రెండు కాదు నాలుగు హ్యాండ్స్ ఉండాలి.
యా ఉండలు రాకుండా.
అందుకని మీరు కూడా సపోర్ట్ తీసుకోండి ఎవరైనా.
ఎందుకంటే ఉప్మా రవ్వ ఉండలు కట్టకుండా ఉండాలి, అందుకని చిన్న చిన్నగా వేసుకుంటూ కలపాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు
కన్సిస్టెన్సీ వస్తే ఆపేసేయచ్చు. ఇంకా అసలు అది నాన్ స్టాప్గా మనం కలుపుకుంటానే ఉండాలి.
నెయ్యి వేసుకుంటూ.
ఎడ్జులు చాలా చాలా ఆగు బస్.
ఓకే, సో ఇలా
ఇలా ముద్దగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇంకా
మేము ఆఫ్ చేసేసాము.
సో ఉప్మా is ready.
మాకు సర్వ్ చేస్తారా?
సర్వ్ చేసి ముందు కొంచెం కొత్తిమీర ఇస్తే పైన చల్లుతాను. ఫైనల్ టచ్
ఫైనలీ చాప్డ్ కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుంటే tomatobath రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోతుంది. సన్నగా చాప్ చేయించిన, ఎందుకంటే నేను చేయలేదు సన్నగా.
మీరు చేయర్లే, చాపింగ్ అంతా నేనే, చాపింగ్ మొత్తం నేను, కుకింగ్ ఈయన.
డన్.
అప్పుడే కుకింగ్ ఫినిష్ అవుతుంది. చెరొకటి చేస్తే తొందరగా అయిపోతుంది.
యా,
మా ఆయన డెకరేషన్ చేస్తున్నారనమాట కప్లో సర్వ్ చేయడానికి. సో మెజర్ చేసిన కప్నే యూజ్ చేసి దాన్ని టైట్గా ఫిల్ చేశారు. ఇప్పుడు
ఇప్పుడు దీన్ని
ఓకే వచ్చేసింది కొత్త ఆవకాయతో టమాటో బాత.
యా యాక్చువల్గా ఏంటంటే ఆవకాయతో నాకు ఫేవరెట్. వీళ్ళందరూ ఉట్టిదే తినేస్తారు, దీంట్లో అసలు ఏం అక్కర్లా. నేను బాగా కారకారంగా చేసుకొని తింటాను. సో అందుకని I'm using మా తోటలోని తోటలో పండిన మామిడికాయతో చేసిన ఊరగాయ. సో రెండు సరిపోతాయి కారకారంగా.
కొత్త ఆవకాయ బాగా రెడ్గా. యాక్చువల్గా మేము ఒక వన్ వీక్ అయింది ఓపెన్ చేసి ప్యాకెట్.
నీకు కావాలరా? నీకు స్పైస్ కావాలా? అవసరం లేదా? యా, టెక్స్చర్ చేతికి అట్టు అట్టుకోద్ది. ఉప్మా స్పెషాలిటీ ఏంటంటే ఇలా చూసి చేతికి అంటుకోదు. సో దీన్ని ఇట్లా కొంచెం ఆవకాయ తీసుకొని ఆహాహా నోట్లో వేసుకున్నాను అట్లా జారిపోతూ ఉంటుంది కరిగిపోయి. చూడు ఇట్లా తీసుకుంటే చేతికి అంటుకోదు.
సో మీరు కూడా మీ ఫ్యామిలీ అందరితో కలిసి ఇలా ఈ టమాటో బాత్ని క్విక్గా చేసేసుకొని, క్విక్గా అందరికి సర్వ్ చేసేసుకొని బాగా ఎంజాయ్ చేసి ఎలా అనిపించిందో మాతో షేర్ చేసుకోండి.
I'll show you.
Okay, how do you like it?
It's good. I like it.
మా వాడు మాట్లాడ్డా అనమాట, తింటూనే ఉంటాడు.
మీకు ఎలా ఉందిరా?
Good.
యాక్చువల్గా ఉప్మా ఉప్మా మాస్టర్ వీడు. ఉప్మా షుగర్ వేసుకొని తింటాడు. Where is my plate?
Me plate మీకోసం ఎదురు చూస్తుంది, వచ్చేసాయి.
Okay,
Once again concluding note, congratulations to Pawan Kalyan garu, Chandrababu Naidu garu. బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, జై Hind.
J. J.
enjoy your upma also. Thank you so much for watching this video. See you all in our next video.
Bye bye.
Bye bye guys.